2 నెలలు అవుతుంది, అప్పుడు ఎండిపోతుంది.
ఇప్పుడు ఏమేమి మందులు కొట్టినావు?
అయ్యా నాకు తెలుదు అయ్యా, దాని పేరు వాళ్ళు ఇచ్చింది నేను కొట్టింది. ఇప్పుడు 3 రకాల గుళికలు వేసిన. ఇప్పుడు దీనికి మామూలుగా ఒక 40,000 పెట్టుబడి అయింది ఇప్పటికే.
ఎన్ని ఎకరాలు?
2.5 ఎకరా.
2.5 ఎకరాకి ఇప్పటికే 40,000 అయింది.
40,000 అయిపోయింది పూర్తి.
నీ కాడికి ఎప్పుడన్నా వ్యవసాయ అధికారులు ఎవరన్నా వచ్చి దీంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పినారా ఎవరన్నా?
ఏం చెప్పలే నాకు.
ఎవరు రారు ఎప్పుడే కానీ.
ఆహా ఆహా.
ఈ ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తాను వ్యవసాయము?
నేను చిన్నప్పుడు అని చేస్తానా.
కాదు, ఈ మధ్యలో ఎప్పుడన్నా వచ్చినారా వ్యవసాయ అధికారులు?
వచ్చా అంటారు పోతా అంటారు మామూలుగా.
నీకు ఎప్పుడన్నా వచ్చి చెప్పినారా అయ్యో రైతులతో మాట్లాడేది కానీ ఏం చేయరు?
నాకేం చెప్పలే. ఆహా ఆహా ఆహా.
ఊరికి వచ్చి పోతారా?
వచ్చిపోతా అంటే కొందరు అడుగుతారు, కొందరు మామూలు చెప్తారు, పలాని పలాని వాడు అని చెప్తారు వాళ్ళు.
రైతులతో ఏం మాట్లాడడంలే.
మాటకి మాడతారు వచ్చి.
అంటే పొలం దగ్గరకు వచ్చి ఇట్లా చూసి ఇదిగో ఇట్లా ప్రాబ్లం ఉన్నట్టుంది దీంట్లో, ఈ మందులు కొట్టండి, ఈ రకమైన పద్ధతుల్లో పాటించండి అని ఏం చెప్పరు.
కొందరికి వచ్చి చెప్తారు అబద్ధమేమే వాళ్ళకి మామూలు రివర్స్లో ఉండే వాళ్ళకు సెల్లులో
వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి చెప్తారు.
బాగా చెప్పిపోతారు.
చెప్పు,
500 చెట్లు
ఎందుకు చచ్చిపోతానే?
ఏం చచ్చిపోతే అర్థం కాలేదు. వారే నువ్వే సర్వే చేసి చూపించ మంచి మొన్న అన్నారు. అవును చచ్చిపోతాను ఏదో ఇటు ఎటు పోయేది పోతాను. ఏమీ అర్థం కాలేదు. ఎన్ని చెట్లు నిన్న ఒకడు మూలంక కాడ 50 కేజీలు అది జాలట్ల మన్ను ఇచ్చినాడు. చెట్టు కింద పోయి అని ఆ మనుకు లెక్క చేస్తా ఊరికి 1000 రూపాయలు తడగ వారికి.
50 కేజీలు 1000 రూపాయలా?
ఇంటికి ఇప్పుడు చూస్తే అంత జాలట్ల మన్ను మధ్య అది.
వర్మీ కంపోస్ట్ ఉంటుందిలే. ఇప్పుడు చచ్చిపోయే చెట్లు ఉన్నాయి ఇంకా
ఉండే అయ్యా 2 నాటాను నిన్న ఇంకా ఉండే. ఇప్పుడు 4 గుంతలు వెళ్ళేసిన. అప్పుడు ఇప్పుడు ఆ పక్క ఇంటికి పోయి మళ్ళీ తేవాల సాయంత్రం.
తీసేసినావు చెట్లు పూర్తిగా.
అయ్యే చచ్చిపోతే ఎండిపోతాయి. అదో ఇట్ట పోయింది ఒక చెట్టు, ఆడ సుత్తు అట్టే ఎండగాలి ఇంత లావు చెట్టు
పదంపా. ఇది ఇంచేసినావా నువ్వే?
ఇంచేసినదని వెళ్ళొచ్చే ఉంటే ఉండితే
ఉండిలే, వెళ్ళేద్దులే.
ఇది ఇంకొకటి మొక్కన.
అది ఇరిగి అది ఎండిపోయి పెద్దది మాను ఎండిపోతే ఇది కొత్తది తెచ్చి 3 రోజుల కిందట నాటినాడు.
మొన్ననే నాటింది సార్ అది, 3 రోజులు కాలే.
వద్దులే, ఇంచద్దులే, ఉండిలే.
అదే అట్ట
పోయినప్పుడు వ్యవసాయ శాఖ వాళ్ళు, హార్టికల్చర్ ఆఫీసర్ వాళ్ళు ఇద్దరు ఉంటారు. వచ్చి నెలకు ఒకసారి గైడ్ చేయండి సార్, అన్నీ చచ్చిపోతున్నాయి, ఎట్లా ఇట్లా చచ్చిపోతే మేము ఎన్ని ఎన్ని నాటాలని అడగండి.
అట్ట అడగరు.
అడగాలి. ఇది అడగకుండా ఊరికే వాడు వరి గంట కట్టకపోతే రాడు, చెట్లు ఎండిపోతా అంటే రాడు, ఎందుకు ఉండేది వాళ్ళంతా? మీ ఎమ్మెల్యేకి చెప్పండి ఒకసారి, అడిగి పోయినప్పుడు ఇట్లా చనిపోతుందినా వ్యవసాయ అధికారులు పట్టించుకోవడం లేదని కూడా చెప్పండి. వాళ్ళు వచ్చి ఏమన్నా గైడ్ చేయాలి. ఇది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటే ఎన్ని రోజులని రైతు ఇది చేస్తాడు? ఒక రోజు 2 రోజులు నాటుతారు, రోజు ఇదే పనే.
జింకు చేసినాం ఆడ
రేపు మేము కలెక్టర్కి చెప్తాము,
చెన్నూరు పోయి
మల్లికార్జున, రేపు కలెక్టర్కి చెప్తా నేను. మీరు కూడా పోయినప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ పోయినప్పుడు ఉంటారు, అన్నే కంప్లైంట్ చేయాలి వాళ్ళ మీద, సరేనా? చెన్నూరు, వల్లూరు మండలాల్లో ఈరోజు వ్యవసాయ పొలాలను పరిశీలించడం కోసం రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధి బృందం ఇక్కడ పర్యటిస్తూ ఉన్నది. రైతుల పరిస్థితి చాలా హృదయ విదారకరంగా ఉన్నది. వ్యవసాయ అధికారులు ఏసీల్లో కులుకుతూ ఉంటే రైతులు పొలాల్లో అష్టకష్టాలు పడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది 2 నెలలైనా కూడా గంట కట్టలేదు, వరి చచ్చిపోతూ ఉంది. ఒక చోట ఏమో అగ్గి తెగులు అంటున్నారు, ఒక చోట ఏమో ఇంకొక రకమైన తెగులు అంటున్నారు. మొత్తానికి పంటలు అయితే చాలా అధ్వాన్నమైన పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు వాళ్ళ ఏసీ గదులు వదిలేసి పొలాల్లోకి రావాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. పదుల సంఖ్యలో రైతులు చనిపోతా ఉన్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, సలహాలు ఇవ్వకుండా, పంటకు వస్తున్నటువంటి పురుగులు ఏమిటి, పంట ఎందుకు ఈ రకమైన పరిస్థితిలో ఉంది, దాన్ని అధ్యయనం చేసి దానికి కావాల్సిన రెమెడీస్ని సూచించడంలో వ్యవసాయ శాఖ ఘోరంగా విఫలమైందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు తీవ్రమైన ఆవేదనతోటి ఉన్నారు. మందుల కంపెనీల వాళ్ళు వచ్చి ఈ మందు కొట్టు, ఆ మందు కొట్టు, ఆ గుళికలు వెయ్యి, ఈ యూరియా వెయ్యి, ఆ ఫాస్ఫేట్ వెయ్యి, ఆ ఎరువులు వెయ్యి అని చెప్పి వాళ్ళ దందా కోసం ఇదంతా జరుగుతూ ఉంది తప్ప రైతుకు ఉపయోగపడే పద్ధతుల్లో లేదు. ఇక్కడ చూస్తే రైతు 20 రోజులు కాలే పంట పెట్టి 20 రోజుల్లోనే 2 సార్లు మందు కొట్టినాడు. అయినా కూడా అది కనీసం పొలంలాగా కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకెట్లా రైతు బాగుపడతాడో చెప్పమని చెప్పి మేము అడుగుతున్నాం. వెంటనే ఈ వరి పొలాలని సందర్శించడం కోసం వ్యవసాయ శాఖ కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.